హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడి టమాటా రైస్ చేసుకొని చిక్కటి పెరుగు చట్నీ వేసుకొని ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. ఇలా చేసి పెట్టండి, లంచ్ బాక్సెస్ ఖచ్చితంగా ఖాళీ అయ్యి రావాల్సిందే. చాలా ఈజీగా క్విక్గా నేనైతే పదంటే పది నిమిషాల్లో చేసేసుకుంటాను. నాకు ఇలా రెసిపీస్ చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం. లంచ్ బాక్సెస్ ఖచ్చితంగా ఖాళీ అయ్యి రావాల్సిందే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మీకు నచ్చకపోతే చక్కగా కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ డామినేట్ చేస్తుంది. సో ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. ఐదు యాలకులు, నాలుగు లవంగి మొగ్గలు, రెండు బిర్యానీ ఆకు, మూడు అంటే మూడు దాల్చిన చెక్క చిన్న చిన్ని ముక్కలు, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసి మొత్తం చూస్తున్నారు కదా, ఇలా దోరగా వేయించేసుకొని గుప్పెడు సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి చక్కగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇలాంటి రెసిపీస్ పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు మనకు కూడా చాలా ఈజీగా క్విక్గా కూడా అయిపోతుంది. కొంచెం అంటే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసి ఇంకొకసారి వేయించుకుందాం. జస్ట్ ఉల్లిపాయ రంగు మారితే సరిపోతుంది. చక్కగా వేగిపోయాయి కదా చూడండి. ఇప్పుడు దీంట్లో మనం, నేనైతే ఇంట్లో ఫ్రోజన్ బఠానీ, అదే అండి మనకి మార్కెట్లో దొరికే బఠానీస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా తింటున్నప్పుడు పంటి కింద తగులుతూ బాగుంటుంది కదా అని వేశాను. అలాగే ఒక నాలుగు వందల గ్రాముల దాకా టమాటాలని నేనైతే సన్నగా చాప్ చేసి వేశాను. మీకు ఈ ప్లేస్లో టమాటాలని చక్కగా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. మనకి టమాటా రైస్ కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువే పడతాయి. టమాటాలు చక్కగా మగ్గిపోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేదాకా మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ అంటే అర స్పూన్ పచ్చికారం వేసుకుంటే కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక చెక్క నిమ్మరసం మొత్తం వేసి ఇంకొక రెండు నిమిషాలు మొత్తం కలుపుకుంటే చక్కగా చూడండి ఆల్మోస్ట్ చక్కగా టమాటాలన్నీ కూడా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. పక్కన మనం ఏ రైస్ అయితే వేయాలనుకుంటున్నామో ఆ రైస్ని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ని ఈ గ్యాప్లో, ఇది మగ్గే గ్యాప్లో పక్కన నానబెట్టేసుకున్నాను. ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకొని చాలా వరకు మగ్గిపోయింది టమాటా అంతా కూడా, ఆయిల్ అంతా సపరేట్ అయింది కాబట్టి ఇప్పుడు నేనైతే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకుంటున్నాను. రైస్ ఓకే, ఎక్కువసేపు ఏమీ నానవసరం లేదండి. ఎక్కువసేపు నానితే కనుక విరిగిపోయే అవకాశం ఉంటుంది. జస్ట్ టమాటాలను దీంట్లో వేసి మగ్గే లోపల నేను రైస్ని కడిగి పక్కన పెట్టాను అంతే. చక్కగా ఇప్పుడు రైస్ వేసేసాను కదా, ఒక్కసారి మొత్తం అంతా కూడా కలిపేసుకొని మసాలాలన్నీ రైస్కి పట్టేటట్టు మనం ఎంతైతే రైస్ వేసుకున్నామో అంతే వాటర్ పోసుకుంటే చక్కగా పలుకు పలుకుగా పొడి పొడిలాడుతూ రైస్ వస్తుంది. బాస్మతి రైస్ చాలా వరకు వాటర్ తక్కువైతే గట్టిగా అయిపోతుంది రైస్, వాటర్ ఎక్కువైతే ముద్ద అయిపోతుంది. కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే రైస్ వేసానో అదే గిన్నెతో ఒక గిన్నె వరకు వాటర్ పోసుకున్నాను. చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకొని మీరు ఈ ప్లేస్లో ఒక్కసారి టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక్కటంటే ఒక విజిల్ సరిపోతుంది చక్కగా. ఈ లోపల మనం పెరుగు చట్నీ చేసేసుకుందాం. సన్నగా చాప్ చేసుకున్న ఒక గుప్పెడు ఉల్లిపాయలు వేసేసుకొని ఒక చిన్న పచ్చిమిరపకాయ ఘాట్లు పెట్టి చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, చిక్కటి పెరుగుని చిలికి దాంట్లో వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే కమ్మని పెరుగు చట్నీ రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి పెరుగు చట్నీ చిక్కగా తినడం అంటే ఇష్టం? నాకైతే ఇలా చేసుకొని రైస్లో వేసుకొని తినాలన్నా కూడా భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, చిక్కటి పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. మనకి ఈ లోపల రైస్ విజిల్ వచ్చే లోపల పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయిద్ది. మనకి నార్మల్గా బయట అయితే కనుక కొంచెం పెరుగు చట్నీ పల్చగా ఇస్తారు కదా హోటల్స్లో, కానీ ఇలా అయితే చాలా బాగుంటుంది. చిక్కగానే పెరుగు చట్నీ బాగుంటుంది. కమ్మటి పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల విజిల్ వచ్చేసింది చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఎంత పొడి పొడిలాడుతూ అసలు చూడండి, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదా. పొడి పొడిలాడుతూ భలే వచ్చింది అసలు. ఇలా చేసి పెడితే ఎందుకు తినరండి? లంచ్ బాక్సెస్ ఖాళీ అవ్వకుండా ఎలా వస్తాయి చెప్పండి? ఖచ్చితంగా లంచ్ బాక్సెస్ ఖాళీగానే వస్తాయి కదా. కమ్మని టమాటా రైస్ అయితే కనుక రెడీ అయిపోయింది. చాలా ఈజీ, క్విక్గా, ఎక్కువ శ్రమ లేకుండా ఇలా చేసేసుకుంటే మనకి హాయిగా అనిపిస్తుంది. లంచ్ బాక్సెస్ పెడితే వాళ్ళు కూడా కమ్మగా తినేసి వస్తారు. కమ్మని టమాటా రైస్ అయితే కనుక అయిపోయింది. ఇప్పుడు మనం లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసుకుందాం. ఇలా లంచ్ బాక్సెస్ ప్యాక్ చేసి పెడితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఖాళీ అయ్యి రావాల్సిందే. కమ్మగా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్కి చిక్కటి రైతా వేసుకొని పక్కన ఒక ఎగ్ పెట్టుకొని అలాగే చిన్న ఉల్లిపాయ ముక్క కూడా పెట్టుకొని తింటూ ఉంటే ఆహా, ఆ టేస్టే భలే ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.